బీరకాయతో ఎంతో ఈజీగా చేసుకునే ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ breakfast చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి, తక్కువ సమయంలోనే రెడీ అయిపోతుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఈ బియ్యాన్ని ఒక బౌల్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఈ బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా నీళ్ళతో వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని ఇలా 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇలా 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అన్నీ వంపేసుకున్న తర్వాత ఇందులోకి మునిగే వరకు మంచి నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 2 అవర్స్ అయితే బియ్యాన్ని నానపెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ బీరకాయ అయితే తీసుకున్నానండి. ఈ బీరకాయని పీల్ చేసుకుందాం ఇప్పుడు. ఇంకా ముందుగా ఇలా పైన పొట్టు అయితే తీసుకోవాలి. ఇక్కడ పొట్టు లేకుండా ఇంకా పొట్టు అయితే తీసుకుందాం. నేను ఇక్కడ లేత తీసుకున్నానండి, ఇంకా ఫ్రెష్ తీసుకున్నాను కాబట్టి ఇంకా పైన పైన కొంచెం తీసుకున్నా పర్వాలేదు. ఇంకా ఇలా పైన మొత్తం చెక్ అయితే తీసుకున్నాను. బాగా వాష్ చేసుకొని మనం ఈ బీరకాయని అయితే చెక్ చేసుకోవాలి. ఒక్కొక్క బీరకాయలు అయితే చేదు ఉంటాయి కదా, చెక్ చేసుకొని వేసుకోండి. ఇలా ఇలా చిన్నగా పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి బీరకాయలు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 కంటే కొంచెం తక్కువ అయితే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఈ ముక్కల్ని అయితే జార్లోకి అయితే వేసుకుందాం. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని అయితే జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 2 అవర్స్ తర్వాత అయితే బియ్యాన్ని అయితే చూపిస్తున్నానండి. మనకు బియ్యం కూడా బాగా నానిపోయినాయి. ఇప్పుడు వాటర్ అయితే వంపేసుకుందాం. ఈ బీరకాయ పేస్ట్లోకి ఈ బియ్యాన్ని అయితే వేసుకోవాలి. వాటర్ వంపేసుకున్న తర్వాత ఇంకా మనం వీటిని అయితే గ్రైండ్ చేసుకుందాం మూత పెట్టేసుకొని. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని అయితే ఒక బౌల్ తీసుకొని ఇంకా ఇందులోకి వేసుకోవాలి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా, ఇవన్నీ వేసుకొని మనం ఇందులోకి ఈ వంట సోడా మీద కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. బాగా ఇందులోకి కలిసిపోతుంది. ఇంకా ఇవన్నీ వేసుకొని ఇలా స్పూన్తో బాగా కలిపేసుకుందాం. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ వంట సోడా అయితే వేసుకున్నాను. బాగా ఈ పిండిలో అన్నీ కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనకు పిండి అయితే ఈ విధంగా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే చాలండి మనకు పిండి బ్యాటర్ అయితే. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ఇంకా ఇక్కడ ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయి కదండి, వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో కారానికి తగినంత మిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఇంకా ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకొని బాగా మిర్చిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మిర్చి వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా అయితే వేసుకోవాలి. ఒక గుప్పెడ పుదీనా అయితే వేసుకోవాలి. ఈ పుదీనా వేసుకొని బాగా కలిపేసుకుందాం. మనకు పుదీనా కూడా మగ్గిందండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం, చల్లారనివ్వాలి వీటన్నిటిని. ఇంకా ఒక జార్ అయితే తీసుకొని చల్లారిన పల్లీలు అయితే వేసుకోవాలి ఈ జార్లోకి. మనం అలాగే మిర్చి అవన్నీ వేయించుకున్నాం కదా, ఈ వేయించుకున్న మిర్చిని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా ఇందులోకి వేసుకుంటున్నా. ఇంకా ఈ చట్నీకి పోపు అయితే పెట్టేసుకున్నాను. ఈ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మీకు పిండిని అయితే చూపిస్తున్నాను చూడండి. పిండి అయితే మనకు ఈ విధంగా ఉంది. ఇంకా ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్నాం. మన ఇంట్లో పోపు పెట్టేదైతే గెంటె అయితే ఉంటుంది కదండి, ఈ గెంటెని అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. బాగా హీట్ అయిందండి మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు బటర్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని ఒకసారి ఇలా బాగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు పిండి వేసే ముందు ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి ఒక స్పూన్ దాకా. ఇంకా ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసుకుంటున్నానండి, మనకు త్వరగా కాలుతుందనేసి. ఇంకా మనకు కాలిందో లేదో చెక్ చేసుకుందామండి. ఇంకా ఇలా పైన మొత్తం డ్రై అయిపోయింది కదా మనకు. ఇంకా ఒక స్పూన్ తోటి ఇలా ఇలా అనేసుకొని ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి ఈజీగా వచ్చేస్తుంది మనకు. ఇంకొక వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి బ్యాక్ సైడ్ కూడా మనకు బాగా కాలింది. ఇంకా ఇప్పుడైతే ఇదైతే రెడీ అయిపోయింది కదా, దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మళ్ళీ ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఒక గెరిట పిండి అయితే తీసుకున్నాను. ఇలా వేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా మనకు బాగా పైన అయితే డ్రై అయిపోయింది కదా, ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుందాం. ఇంకొక వైపు కూడా బాగా కాల్చుకోవాలి. మనకు ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మీకు మరొకటి అయితే చూపిస్తున్నాను. సేమ్ అలానే ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకొని ఒక గెరిటె పిండిని అయితే వేసుకోవాలి. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ని అయితే కవర్ చేసుకుందాం. మనకు ఇది కూడా బాగా పైన అయితే ఆరిపోయింది కదా, ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. ఇలా సోడా పొడి వేయడం వల్ల మనకు ఎంత బాగా వస్తున్నాయండి బబుల్స్, సాఫ్ట్ కూడా ఉంటాయి మనకు. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. మనకు పిల్లలైతే వెజిటేబుల్స్ తినని పిల్లలు ఉంటారు కదా, ఇలా వెరైటీగా బందోసలు చేసి పెడితే, బీరకాయ బందోసలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్ట్గా అయితే ఉంటాయి. వీటినైతే పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నా. మీకు bun dosa అయితే చూపిస్తాను చూడండి. చూడండి లోపల కూడా ఎక్కడ పిండి లేదు, బాగా ఫ్రై అయిపోయింది మనకు. చాలా స్మూత్గా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి బందోసలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.